దేవాలయాలకు విరాళాలు ఇస్తున్న విధంగానే దాతలకు గ్రంథాలయ విరాళాలు ఇవ్వాలని సిద్దిపేట జిల్లా గ్రంథాలయ చైర్మన్ కేడం లింగమూర్తి కోరారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లోని విశ్రాంత ఉపాధ్యాయుల భవనంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశంలో పుర ప్రముఖులతో కలిసి ఆయన పాల్గొన్నారు.
అదేవిధంగా మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ అంతగారి కుమారుడు మల్కంతేశ్వర్ రెడ్డి మరి గ్రూప్ వన్, గ్రూప్ టూ, అదే గ్రూప్ ఫోర్త్ ఉద్యోగాలు సాధించి ఆ మెటీరియల్ వాస్తవంగా కూడా చాలామంది ఉద్యోగాలు వచ్చిన తర్వాత మరి గ్రంథాలయంలో మనం చదివిన తర్వాత ఆ మెటీరియల్ చాలామంది కూడా మరి ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసే వారికి ఈ మెటీరియల్ దొరకడం చాలా కష్టమవుతుంది. అయితే మెటీరియల్ కోసం చాలామంది కూడా చదువుకునేటోళ్ళు ఇబ్బంది పడే పరిస్థితుల్లో మరి గ్రంథాలయానికి చేరితే చాలామంది కూడా చదువుకోవడానికి నిరుద్యోగులకు కానీ లేకపోతే విద్యార్థులు కూడా ఉపయోగపడే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. కావున మరి ఒక మంచి సంప్రదాయంగా మరి శ్రీనన్న ఈరోజు ఈ పుస్తకాలు ఇవ్వడం, ఇదే విధంగా సంప్రదాయంగా చాలామంది కూడా ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసి ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు కూడా అందరూ కూడా మరి గ్రంథాలయానికి హుస్నాబాదు మరి చాలామంది కూడా ఉద్యోగాలు తీర్చిదిద్దడం కోసం కృషి పడతాయి. కావున ప్రతి ఒక్కరు కూడా హుస్నాబాద్ సంబంధించిన ఈ చుట్టుపక్కల ప్రాంతాలకు సంబంధించిన వివిధ ఉద్యోగాలు వచ్చిన వాళ్ళందరూ కూడా వారి దగ్గర ఉన్న మెటీరియల్కు మెటీరియల్ మరి గ్రంథాలయానికి అందిస్తే ఇంకొకరు కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కావున ప్రతి ఒక్కరు కూడా దీన్ని వినియోగించుకొని ప్రతి ఒక్కరు కూడా గ్రంథాలయానికి ఈ మెటీరియల్ ఇస్తే చాలా మంచిగా ఉంటుందని కోరుకుంటే అవకాశం ఇచ్చిన ప్రతి
జనరల్ స్టడీస్ ఇది సివిల్స్ అని గ్రూప్ వన్ అని ప్రిపేర్ అయ్యింది కాబట్టి తర్వాత ఒకటి సెక్రటరీ సెక్రటరీ ఎబిలిటీ అని ఉంటుంది ఇంకో పేపర్. అలా వీడు చదవలేదు, వీడికి తెలియదు. అయితే ఆ ఎగ్జాము తొమ్మిది లక్షల మంది అపియర్ అయ్యారు. ఉద్యోగాలు ఎనిమిది వేలు. ఈ ఎనిమిది వేలు ఉద్యోగాలకు మన కరీంనగర్ సెంటర్ వచ్చింది. అయితే ఆ ఎగ్జామ్ రాదు బారా అని తీసుకొచ్చిన. అబ్బా రాయమంటావా, ఇది నేను సెకండ్ పేపర్ చదవలేదు అది ఇది అని డైలమాలు ఉండే మీ లెక్కనే సగటు స్టూడెంట్ లాగానే. నేనేమన్నా అంటే ఇక నువ్వు నువ్వు ఇవన్నీ అనవసరం, ఒక పేపర్ మ్యాక్సిమం స్కోర్ చేయగలవు, మిగిలిన సెకండ్ పేపర్ కూడా నీకున్న నాలెడ్జ్ తోటి బాగానే రాస్తావని నాకు తెలుసు. దబ్బన ఇది రాలేదనుకో నేను నీ ఫ్యూచర్ ఆలోచించాలి. నిన్ను లా ఆల్రెడీ లా అడ్మిషన్ కూడా తీసుకున్నాడు, నేను నేను కూడా ఆలోచించాలి, నాకు టైం ఏం నువ్వు రాద్దు అని. ఫస్ట్ పేపర్ నేను చెప్పినట్టే నూట పది క్రాస్ అయితే గైడ్ అని.
సెకండ్ పేపరు బాగా ఘోరమైన టఫ్ వచ్చినా వీడేమన్నా అంటే నైన్టీ నైంటీ ఫైవ్ వస్తుంది అంటే నీకు జాబ్ వస్తుంది పో అని చెప్పి నాకు తెలిసిపోతుంది ఏ రేంజ్ ఎట్లా కాంపిటీషన్ ఇస్తే జాబ్ వస్తుంది. అయితే ఆ గ్రూప్ ఫోర్ వీడు పెద్ద ప్రిపేర్ కాకుండా వీనికి స్టేట్లో ఐదు వందల ర్యాంక్ తోటి జాబ్ వచ్చే వరకు కూడా వీనికి వీని మీద నమ్మకం పెరిగిపోయింది. ఫస్ట్ మన మీద మనకు నమ్మకం కావాలి, అట్లా అయితేనే సక్సెస్ అవుతాం కాంపిటేటివ్ ఎగ్జామ్స్. ఎవడో తూస్తే కాము, ఇరవై నాలుగు గంటలు పిచ్చోళ్ళు లెక్క చదివినా కాము. ఫస్ట్ బిలీవ్ కావాలి మనకు, మనమే బిలీవ్ అయ్యి ఏమనుకోవాలి మనం, మన నాకు ఇది వస్తుంది, నేను ఇది అవుతా అనే సంకల్పం దృఢంగా ఉండాలి. ఎవడు ఎంత కన్ఫ్యూజ్ చేసినా పక్కోడే అంటాడు నీకేమొస్తుంది తీరా అంటే ఎప్పో రప్పించాడు నువ్వు గట్లే అంటావు. నేను ముప్పై ఏళ్ళ క్రితమే మన హుస్నాబాద్ వాళ్ళు ముప్పై మంది గ్రూప్ టూ ఎగ్జామ్ రాసినప్పుడు వాళ్ళందరూ చెప్పినాను, నన్ను వింతగా చూసిరు, నేను డెఫినెట్ ఇంటర్వ్యూకి సెలెక్ట్ అయితే ఈ ఎగ్జామ్ అని చెప్పిన. మనం రాస్తే మనం మైండ్ఫుల్గా రాసి ఎగ్జామ్లా టెన్షన్ లేకుండా అపియర్ అయినప్పుడు ఆటోమేటిక్గా మనకు తెలిసిపోతుంది. అయితే వాని కాన్ఫిడెన్స్ పెరిగి ఏం చేసిండంటే ఫుల్ వర్క్ చేసిండు. ఇక గ్రూప్ త్రీ గ్రూప్ టూ మీద group two one nought three rank వచ్చింది స్టేటు, గ్రూప్ త్రీలో ఫిఫ్టీ సిక్స్ ర్యాంక్ వచ్చింది. గ్రూప్ వన్ కూడా అరే వీడు బాగానే రెండు మూడేళ్ళు కష్టపడ్డాడు కదా అని నేను ఎక్స్పెక్ట్ చేస్తే మావాడు కూడా వెరీ పర్టికులర్, నువ్వేం పెద్ద డ్రీమ్స్ కనకు, గ్రూప్ వన్ నేను కాంపిటీషన్ కాంపిటీషన్ ఇచ్చే రేంజ్లో అపియర్ కాలేదు, అయితే క్వాలిఫై అవుతా కానీ అక్కడ తట్టుకునే అది కాదు, దాని మీద ఫోకస్ చేయలేదు, అది ఇది అంటే ఏది కాకుండా పోతుందని నేను ఇవి పట్టుకున్నా అని చెప్పింది. సో అయితే ఈ సందర్భంగా ఏమైందంటే ఇక రిజల్ట్లు వచ్చినాయి. ఒకసారి ఏదో సందర్భంగా అరే నీ రూమ్ ఏందిరా మీ లెక్కనే అంత ఎక్కడిదక్కడ ఈ చెత్త ఏందిరా ఇది అంతా ఫుల్ నిండిపోయి ఉన్నాయంటే అరే ఇవి అక్కర్లేని బుక్స్ అన్నీ ఏది ఏం చేస్తావురా మరి కోటీలు అమ్మితే హాఫ్ రేటుకు తీసుకుంటాం, పదివేలు ఏడు వేలు అవుతాయి. వాడే ఏమన్నా అంటే అరే ఎవరికన్నా ఇద్దాము అని అన్నాడు. అబ్బా ఇది ఇంకా నాకు రాని ఆలోచన, నీకు వచ్చింది మంచి ఆలోచన అని అవన్నీ కట్టకట్టుకొని వచ్చి మన లింగన్నకు ఒక సందర్భంలో చెప్తే
ఇరవై ఐదు ముప్పై మణికంఠేశ్వర రెడ్డి గారు జాబ్ వాళ్ళు సాధించారు. వారు ఇప్పుడు జైన్ కూడా అయ్యిండు దీంట్లోనూ గ్రూప్ వన్. తను కూడా మాట్లాడినప్పుడు చెప్తాడు, ఇరవై ఐదు వేల ముప్పై వేల బుక్స్ కొన్నాడు. ఆ బుక్స్ చదివి ఆయన గ్రూప్స్ రాసి పాస్ అయ్యిండు. తను కూడా ఒక తండ్రిగా ఐలం శ్రీనివాసరెడ్డి గారు మన హుస్నాబాద్ నుంచి ఇక్కడ మామూలుగా ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యిండు. Intermediate, degree college first second rank వచ్చిండు ఎల్బీ కాలేజ్ హనుమకొండల. తర్వాత కాకతీయ యూనివర్సిటీలో గోల్డ్ మెడల్ కాస్టింగ్ అనేటువంటి సబ్జెక్ట్లో తీసుకున్నాడు. అప్పుడు మరి గవర్నర్ మన కృష్ణ
కృష్ణ కృష్ణ.
కృష్ణకాంత్ గారు, తర్వాత ఉపరాష్ట్రపతి కూడా అయిన తను వారి చేతుల మీద తీసుకున్నాడు. అంటే ఇవన్నీ నేను ఎందుకు మీ దృష్టికి తెస్తున్నా అంటే వారి కొడుకు కూడా వాళ్ళ బిడ్డ కూడా జాబ్ చేస్తూ ఉంది ఐటీలో. ప్రత్యేకంగా ఒక చదువుకున్న వ్యక్తి ఉన్నత స్థాయికి పోతే వాళ్ళ పిల్లలను సమాజాన్ని ఎంత ప్రేరేపించగలుగుతాడు అని చెప్పడానికి ఎగ్జాంపుల్.
ఇది ఒక నిదర్శనం. ముఖ్యంగా ఈ సందర్భంగా ఈ విషయాలన్నీ మీ దృష్టికి, మనం మన కొడుకు జాబ్ వస్తే, మనం ఇల్లు కట్టుకుంటే, లేకపోతే మన బిడ్డ పెళ్ళి అయితే, లేకపోతే మన కొడుకు ఇంకేమైనా పెద్ద ఉద్యోగంలో సక్సెస్ అయితే తిరుపతి పోతాం, వేములవాడ పోతాం, తలా నీళ్ళని ఇస్తాం, లేకపోతే ఉండి లేదన్నా ఐదు వేలు పదివేలు కట్నం వేస్తాం. అవన్నీ కరెక్టే కావచ్చు. కానీ ఇట్లా పిల్లలు పాస్ అయినప్పుడు ఇంకా చదవాలనేటువంటి పిల్లలకు ఉపయోగపడే పుస్తకాలను తీసుకొచ్చి ఇంకా ఏమైనా డబ్బులు ఇచ్చి గ్రంథాలయాలలో, స్కూళ్ళల్లో, కాలేజీలల్లో ప్రోత్సహించే ప్రయత్నం చేస్తే కూడా ఇది చాలా పెద్ద పుణ్యం అని నా అభిప్రాయం. ప్రతి సంవత్సరం అయ్యప్ప మాల వేసిన వాళ్ళకు భోజనాలు పెడుతున్నాం, అవన్నీ పెట్టాల్సిందే. గుళ్ళు కట్టడానికి చందాలు ఇస్తున్నాం, అవెంత పుణ్యం అంతకన్నా పెద్ద పుణ్యం అని నా అభిప్రాయం ఇది.